రైట్, ఇక ఉదయం నుంచి పెద్ద హైడ్రామా కొనసాగింది. ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించిన ఎపిసోడ్లో భాగంగా ఆ పూర్తి స్థాయిలో బొగ్గు కుంభకోణానికి సంబంధించిన స్కామ్ను బయట పెట్టిన తర్వాత హరీష్ రావుకు పూర్తి స్థాయిలో రాత్రి తొమ్మిది గంటల సమయంలో నోటీసులు ఇవ్వడం, నోటీసులు ఇచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ఖచ్చితంగా కూడా విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడింది. అయితే మొత్తానికి కార్యకర్తల అభివాదంతో పూర్తి స్థాయిలో కూడా ఇంటి నుంచి భారీ వాహనాలతో బయలుదేరిన హరీష్ రావు ఆ తర్వాత తెలంగాణ భవన్ నుంచి అక్కడి నుండి నేరుగా కూడా జూబ్లీ హిల్స్కు సంబంధించి ఏసీబీకి సంబంధించిన పోలీసుల ఎదుటైతే పోలీస్ స్టేషన్కి సంబంధించి సిట్ విచారణ ముందు అయితే హాజరైన పరిస్థితి అయితే కనబడింది. గతంలో ఇదే సుప్రీంకోర్టుకు సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్లలో క్లీన్ స్వీట్ కూడా ఇచ్చిన పరిస్థితి కనబడింది. దాని తర్వాత కూడా పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు, హైకోర్టు కూడా ఇదే కేసుకు సంబంధించి ఆ క్లీన్ షీట్ ఇచ్చిన పరిస్థితి కానీ కానీ ఇందులో పోలీసులు రాజకీయ కక్షతోనే ఇలాంటి వ్యవహారం చేస్తున్నారు. ఎందుకంటే నైనిక బొగ్ బ్లాక్ సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలను బయటపెట్టిన కొన్ని గంటల తర్వాతనే నోటీసులు రావడం, దాంతో పాటుగా రేవంత్ రెడ్డి కూడా రాష్ట్రంలో లేని పరిస్థితి కనబడుతుంది. దావోస్ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డిలో భాగంగా ఇక్కడ నోటీసులు ఇచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుంచి దాదాపుగా ఆరున్నర వరకు కూడా విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంబంధించిన స్టేట్మెంట్ను పూర్తి స్థాయిలో పోలీసులు రికార్డ్ చేసినట్టుగా తెలుస్తుంది. రికార్డుకు సంబంధించి పూర్తిగా కూడా నైనిక బొగ్ బ్లాక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి బయట పెట్టిన తర్వాతనే హరీష్ రావుకు సంబంధించి నోటీసులు వస్తున్నాయి. ఇది మొత్తం కూడా రాజకీయ కక్ష సాధింపే అంటూ కూడా వాళ్ళ యొక్క అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా వేధిస్తున్నారు అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి ఆ సిట్ విచారణ అనంతరం కూడా బయటకు వచ్చిన తర్వాత ఇటు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులకు అభివాదం చేస్తూ కూడా హరీష్ రావు బయటకు వెళ్ళిన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఎపిసోడ్లలో రాష్ట్రానికి సంబంధించి అటు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి కక్ష సాధింపులో భాగంగానే, ఎందుకంటే వాళ్ళ భావమర్దికి నైనిక బొగ్ బ్లాక్ ఎపిసోడ్ ఏదైతే బయటపడిందో దాంట్లో భాగంగానే పూర్తి స్థాయిలో కూడా ఈ రచ్చంతా కొనసాగుతుంది. అందుకే ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ను ఆ తెర మీదకి తీసుకొచ్చారు. చాలా సందర్భాల్లో కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు ఈ కేసును, ఏదైతే సందర్భ అనుసారంగా కూడా నోటీసులు జారీ చేస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గతంలో ఇదే కేసుకు సంబంధించి మనం చూసాం, చాలా వరకు కూడా ఒకసారి పూర్తి స్థాయిలో చాలా వరకు కూడా రాజకీయంగా వేధింపులు, రాజకీయ కక్ష సాధింపుతో మాత్రమే ఇది జరుగుతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇంటి నుంచి బయలుదేరిన హరీష్ రావు తెలంగాణ భవన్ నుంచి ఇక్కడ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ మళ్ళీ ఇప్పుడు నుంచి ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత బయటికి వస్తాం. కార్యకర్తలకు అభివాదం చేస్తూ పూర్తి స్థాయిలో తెలంగాణ భవన్కి అయితే వెళ్ళిన పరిస్థితి అయితే కనబడింది. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు మస్తు హైడ్రామా జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే ఓ పక్కన కార్యకర్తల అరెస్ట్ కానీ, మరి కార్యకర్తల మీద లాఠీ చార్జ్ కానీ, కొంతమందిని చెదరగొట్టే ప్రయత్నం కానీ, కొంతమందిని అదుపులోకి తీసుకునే ప్రయత్నం అయితే జరిగింది. మొత్తానికి రేవంత్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు వేధింపులు చేస్తున్నాడు అంటూ కూడా హరీష్ రావుకు సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా ఖండిస్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ హరీష్ రావుకు సంబంధించి చాలా మంది కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగా పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక హరీష్ రావుకు సంబంధించి మరికొద్ది క్షణాలలో ప్రెస్ మీట్ ఉండే అవకాశం కూడా ఉంది. పూర్తి స్థాయిలో ఏం వెల్లడిస్తారనేది మనం కూడా వేచి చూద్దాం.